ములుగు జిల్లాలో ఫ్లెక్సీలు చించడంపై బీజేపీపై కాంగ్రెస్ పార్టీ ఫిర్యాదు చేసింది. ఫ్లెక్సీలు చింపడం పట్ల పోలీస్ స్టేషన్ కాంగ్రెస్ నేతలు ఫిర్యాదు చేశారు. ఫ్లెక్సీలు చింపడం పిరికిపంద చర్య అని వారు ఎద్దేవా చేశారు. చిల్లర వ్యవహారాలు మానుకోకపోతే కాంగ్రెస్ కార్యకర్తల సత్తా చూపిస్తామని హెచ్చరించారు. కాంగ్రెస్ నాయకురాలు ప్రియాంక గాంధీపై బీజేపీ నేతలు అనుచిత వ్యాఖ్యలు చేశారని మండిపడ్డారు. బీజేపీ నాయకులు తమ పార్టీ ఫ్లెక్సీలు చింపినా మంత్రి సీతక్క ఆదేశాల మేరకు శాంతియుతంగానే వారిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామన్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతమైతే బీజేపీ నేతలు ఒక్కరు కూడా రోడ్లపై తిరగలేరని హెచ్చరించారు.
బీజేపీ నాయకత్వం చేస్తున్న అనుచిత వ్యాఖ్యలు మా జాతీయ నాయకురాలైనటువంటి ప్రియాంక గాంధీ గారి మీద యావత్ మహిళా సమాజంని సిగ్గుపడేలాగా ఒక బీజేపీ నాయకుడు రమేష్ బిధూరి అని నాయకుడు అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మహిళా లోకాన్ని వారిని కించపరిచేలా మాట్లాడిన మాటలని కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ఖండిస్తున్నాము. ఈరోజు ములుగు జిల్లాలో బీజేపీ నాయకులు తప్పుడు మాటలు మాట్లాడిందే వారిని తప్పుడు మాటలు మాట్లాడిన బీజేపీ నాయకుల్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసి మహిళా సమాజానికి మరియు మా నాయకురాలు ప్రియాంక గాంధీ గారికి బేషరతుగా క్షమాపణలు చెప్పాల్సింది పోయి వారే రోడ్డు మీద రాస్తారోకోలు ధర్నాలు చేస్తూ మా రోడ్డు మీద ఉన్న ఫ్లెక్సీలని, కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీలను చింపివేయడం జరిగింది. అంటే బీజేపీ నాయకులు ఎంత దిగజారి ప్రవర్తిస్తున్నారో.